మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే తర్వాత రాష్ట్రమంతా షాక్, డిసెంబర్ ముప్పై ఒకటిన ఈ సేవలు బంద్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం సేవలు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. మరి అందరూ నూతన సంవత్సరాన్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారు. అందువల్ల సంవత్సరం చివరిలో ప్రజలందరితో పండుగ వాతావరణం ఉంటుంది. అందరూ కొత్త సంవత్సరం రాకను జరుపుకుంటారు. చాలామంది ఇంట్లో పార్టీలు చేసుకోవడం ద్వారా ఈ ఆనందాన్ని అయితే పొందుతారు. అయితే సంవత్సరం చివరి నాటికి మీకు ఆన్లైన్లో షాపింగ్ చేయడానికి లేదా అవసరమైన విధంగా తక్షణ డెలివరీని పొందే అవకాశం అయితే ఉండదు. డెలివరీ కాంట్రాక్ట్ కార్మికులు దేశవ్యాప్తంగా సమ్మెలు పిలుపునిచ్చారు. దీని కారణంగా స్విగ్గీ, జొమాటో కార్మికుల సమ్మెతో ఆన్లైన్ డెలివరీలు నిలిచిపోతున్నాయి. ముందే డిసెంబర్ ముప్పై ఒకటికి పార్టీలు ఎంజాయ్ చేస్తుంటారు. అదే రోజు ఆన్లైన్ డెలివరీ సేవలు నిలిచిపోవడంతో ఆందోళన నెలకొంది. Swiggy, Zomato, Zepto, Blinkit, Amazon, Flipkart వంటి ఈ కామర్స్ సైట్లలో డెలివరీ కార్మికులు సమ్మెకు పిలుపునిచ్చారు. డిసెంబర్ ఇరవై ఐదున కూడా సమ్మె జరిగింది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటిన డెలివరీ కార్మికులు పని పని పరిస్థితులు, న్యాయమైన వేతనాలు చెల్లించడానికి నిరాకరించడం, సామాజిక భద్రత, కార్మికుల పట్ల గౌరవం డిమాండ్ చేస్తూ సమ్మెకు పిలుపునిచ్చారు. ఈ సమ్మెను తీవ్రతరం చేయాలని వారు యోచిస్తున్నారు. Telangana gig and platform workers union, Indian federation of app based transport workers ఈ అంశంపై ఒక ప్రకటన విడుదల చేశాయి. చివరి నిమిషంలో డెలివరీ అవసరాలు కార్మికులు ఎక్కువ గంటలు పని చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా పండుగ సీజన్ రద్దీ సమయాల్లో పని భారం మరింతగా పెరుగుతుందంటున్నారు కార్మికులు. ఈ నిరసన ద్వారా డెలివరీ కార్మికుల పారదర్శకమైన, న్యాయమైన వేతనాలను డిమాండ్ చేస్తున్నారు. పది నిమిషాల డెలివరీలను ఉపసంహరించుకోవాలని కార్య కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. ఐడి బ్లాక్ జరిమానా నియమ నియమాలను ఉపసంహరించుకోవాలని, కార్మికులు భద్రత కోసం భద్రతా పరికరాలను అందించాలని, పని అవకాశాలు హామీ ఇవ్వాలని, పని పట్ల గౌరవం, కస్టమర్ల నుండి న్యాయమైన చికిత్సను కూడా వారు డిమాండ్ చేశారు. స్థిర పని గంటలు, తప్పనిసరి విశ్రాంతి సమయాలు, సాంకేతిక సహాయం, ఉద్యోగ భద్రత, ఆరోగ్య బీమా, ప్రమాద కవరేజ్, పెన్షన్లు వంటి ప్రయోజనాలను కూడా కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. సో ఈ విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కూడా నిరసనకారులు అయితే కోరారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మీరు thanks for watching. Please do like, share and subscribe for more videos. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో చేయండి.